కాకి వాలితే మీ పూర్వీకులు మీకు ఏదో సందేశం చెప్పాలని చూస్తున్నట్లు భావించాలి. అది ఏమిటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం pitrupaksham భాద్రపద మాసం పౌర్ణమి రోజు నుండి ప్రారంభమై అమావాస్య వరకు కొనసాగుతుంది. పదిహేను రోజుల పాటు జరిగే ఈ pitrupaksham లో చనిపోయిన మన పూర్వీకులు భూలోకానికి వచ్చి కాలం గడుపుతారని పెద్దలు చెప్తుంటారు. హిందూ విశ్వాసాలలో పితృపక్షానికి విశేష ప్రాధాన్యత ఉంది. pitrupaksham పూర్వీకుల శాంతి, మనస్సు శాంతించడం కోసం జరుపుకుంటారు. ఈ రోజున శ్రాద్ధం, పిండదానం చేయటం ఆనవాయితీ. మత విశ్వాసాల ప్రకారం ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి రోజుతో pitrupaksham ప్రారంభమవుతుంది. ఇది అమావాస్య వరకు ఉంటుంది. ఈ mahalaya పుణ్యకాలం సెప్టెంబర్ పద్దెనిమిది బుధవారంతో ప్రారంభమవుతుంది. అక్టోబర్ రెండు అమావాస్యతో ముగుస్తుంది. మీరు pitrupaksham లో అనాథ పిల్లలకు లేదా పేద పిల్లలకు ఆహారం తినిపిస్తే చాలా మంచిది. అదేవిధంగా పేదలకు ఆర్థిక సహాయం చేస్తే మీ పూర్వీకులు సంతోషిస్తారు. పురాణ విశ్వాసాల ప్రకారం pitrupaksham తర్పణం, శ్రాద్ధం, పిండదానం, దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయని చెప్తారు. pitrupaksham లో కొన్ని జీవులు కనిపించడం ప్రత్యేక చిహ్నంగా పరిగణించబడుతుంది. pitrupaksham లో ఈ జీవులను అగౌరవపరచకూడదు. మీ జీవుల ద్వారా మనకు మన పూర్వీకుల నుండి సందేశాలు అందుతూ ఉంటాయి. పదిహేను రోజుల పాటు జరిగే pitrupaksham సందర్భంగా ప్రజలు తమ పూర్వీకుల ఆత్మకు శాంతి చేకూరుతుంది. పూర్వీకులకు పిండదానం లేదా తర్పణం చేయలేకపోతే మీరు మీ పూర్వీకులను మతపరమైన పనులు చేయటం, దానం చేయటం ద్వారా సంతోషపెట్టవచ్చు. దీనితో పాటు pitrupaksham లో కొన్ని జీవులను చూడటం కూడా మంచిదని భావిస్తారు. pitrupaksham సమయంలో మీ పైకప్పుపై కాకి కనిపిస్తే మీరు దానిని తరిమి కొట్టకూడదు. pitrupaksham సమయంలో కాకికి ఆహారం ఇవ్వడానికి ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వబడింది. మత విశ్వాసాల ప్రకారం కాకిని యమచిహ్నంగా పిలుస్తారు. దీనికి తప్పకుండా అన్నం పెట్టాలి. పూర్వీకుల కోసం తయారు చేసిన ఆహారాన్ని కాకి తింటే, అదేవిధంగా కాకి కనిపించినా కూడా పూర్వీకులు సంతోషంగా ఉన్నారని సూచిస్తుందని నమ్ముతారు. అటువంటి పరిస్థితుల్లో పూర్వీకులు సంతోషించినప్పుడు వంశం మరియు సంపద పెరుగుతుంది. pitrupaksham లో మొత్తం పదిహేను రోజులు కాకికి ఆహారం తినిపించాలని నమ్ముతారు. pitrupaksham సమయంలో నలుపు లేదా ఎరుపు రంగు కుక్క మీ ఇంటికి వస్తే మీ పూర్వీకులు సంతోషంగా ఉన్నారని, మీ ఇంట్లో pitrudosham లేదని అర్థం చేసుకోవాలి. కాబట్టి pitrupaksham సమయంలో నలుపు, ఎరుపు కుక్కలకు చపాతీ లేదా బెల్లం తినిపించాలి. pitrupaksham లో ఇలా చేయటం వల్ల పూర్వీకులు సంతోషంగా ఉంటారని నమ్మకం. దీనివల్ల కుటుంబం ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది. అంతేకాకుండా పితృపక్ష పితృశ్రాద్ధ తిథి నాడు కుక్కను చూడటం కూడా శుభప్రదమని నమ్ముతారు.